తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలో విద్యుత్ సమస్యల పరిష్కారానికి విద్యుత్ శాఖ శ్రీకారం చుట్టింది. మున్సిపాలిటీలో 18 ట్రాన్స్ఫార్మర్లు, 11 kV ఫీడర్ను ఎమ్మెల్యే విజయశ్రీ ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యలను పరిష్కరించడంలో రాజీ లేకుండా పనిచేస్తుందని ఎమ్మెల్యే అన్నారు. పవర్ కట్ లేని పట్టణంగా నాయుడుపేటని మార్చడానికి విద్యుత్ శాఖ అధికారులు కృషి చేస్తున్నారని డిఈఈ శ్రీనివాసులు వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలో విద్యుత్ సమస్యల పరిష్కారానికి విద్యుత్ శాఖ శ్రీకారం చుట్టింది. మున్సిపాలిటీలో 18 ట్రాన్స్ఫార్మర్లు, 11 kV ఫీడర్ను ఎమ్మెల్యే విజయశ్రీ ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యలను పరిష్కరించడంలో రాజీ లేకుండా పనిచేస్తుందని ఎమ్మెల్యే అన్నారు. పవర్ కట్ లేని పట్టణంగా నాయుడుపేటని మార్చడానికి విద్యుత్ శాఖ అధికారులు కృషి చేస్తున్నారని డిఈఈ శ్రీనివాసులు వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
మణికంఠ పవర్ సప్లై వారు సన్మానించి జ్ఞాపిక కూడా అందజేయడం జరుగుతా ఉంది.
రెడీ గారు చూడండి.
ఇంత జయప్రదం చేసిన నాయుడుపేట పుర ప్రజలకి.
చాలా సంతోషంగా ఉంది. ఈ ఎండాకాలంలో అవసరమైన ఎలక్ట్రికల్ వర్క్ ట్రాన్స్ఫర్ ఈరోజు 17 ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం వాళ్ళు కనీసం సంవత్సరానికి 2 ట్రాన్స్ఫార్మర్లు కూడా పెట్టడం జరగలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం లోపే మనం ఇక్కడ నాయుడుపేట టౌన్లో 17 ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే సూళ్లూరుపేట తడలో కూడా మనం ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అధికారులు ఇంత బాగా పనిచేస్తున్నందుకు ముందుగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడు ఎలక్ట్రికల్ వర్క్ పెండింగ్లో ఉందని ఫోన్ చేసినా వెంటనే రెస్పాండ్ అయ్యి వెంటనే ఆ సమస్యని తీరుస్తున్నారు. సో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ప్రతి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వాటి పరిష్కార దిశలో అడుగులు వేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, నిన్ననే ఆయన రాజధాని అమరావతి రాజధానిగా పునఃప్రారంభం చేశారు. 3 సంవత్సరాల్లోనే అమరావతిని కంప్లీట్ చేస్తామని కూడా నిన్న వేదిక మీద చెప్పడం జరిగింది. అలాగే పోలవరం ప్రాజెక్టు కూడా ఆయన ప్రజలందరికీ ఉపయోగపడే జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టుని కూడా పూర్తి చేస్తాను, అందరికీ నీటి సమస్య లేకుండా చేస్తానని కూడా ప్రతి మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. దానికి ప్రణాళికలు కూడా వేసుకొని దాని దిశగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పనిచేస్తున్నారు. అలాగే మన ప్రభుత్వం వచ్చి ఇంకా సంవత్సరం కూడా కాకముందే మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎన్ఆర్జీఎస్ వర్క్స్ ద్వారా సీసీ రోడ్లు చాలా చోట్ల వేసుకోవడం జరిగింది. దగ్గర దగ్గర 25 లక్షల వరకు మనం సీసీ రోడ్లు వేసుకున్నాం.
25 కోట్ల వరకు మనం సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు మున్సిపాలిటీల్లో కూడా మనకు 4 కోట్లు, ఒక్కొక్క మున్సిపాలిటీకి 2 కోట్ల చొప్పున 4 కోట్లు మంజూరు చేశారు. ఈ టౌన్లో కూడా మనకు ఏవైతే డ్యామేజ్డ్ రోడ్స్ ఉన్నాయో అవన్నీ కూడా వేసుకోవడం జరుగుతుంది. ఇలా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అటు అభివృద్ధి ఇటు సంక్షేమ పథకంలో రెండు సమపాలనలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇదే కాకుండా సిఎంఆర్ఎఫ్ ద్వారా ఎంతో మందికి ఫ్యామిలీస్కి అండగా నిలబడుతున్న మన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ట్రీట్మెంట్కి ముందే ఎల్ఓసి కింద మన కాన్స్టిట్యున్సీలోనే 20 లక్షల వరకు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు పున్నేపల్లి దశరథ రామయ్య నెలబల్లి గ్రామం దొరవారిసత్రం మండలం నుంచి కూడా అతను సభ్యత్వం 100 రూపాయలు పెట్టి సభ్యత్వం తీసుకున్న అతనికి అనుకోకుండా యాక్సిడెంట్లో అతను చనిపోతే అతని కుటుంబానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేసి ఆ లెటర్ని కూడా మనకు పంపడం జరిగింది. ఇలా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అటు అభివృద్ధే కాకుండా ప్రజలకి ప్రతి ఫ్యామిలీకి కూడా అండగా నిలబడుతూ నేనున్నాను అని ప్రతి ఫ్యామిలీకి అండగా నిలబడుతున్న మన చంద్రబాబు నాయుడు గారికి కూడా మీ అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రపంచ పత్రికా సోదరులందరికీ కూడా ఇవాళ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిజాన్ని నిర్భయంగా, నిస్వార్థంగా, నిజాయితీగా రాస్తున్న పత్రికా సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పత్రికా సోదరులు మొదటి నుంచి నాకు ప్రచారం అప్పటి నుంచి కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా కూడా సపోర్ట్ చేస్తారు. ఇందాక మా నాన్నగారు మాట్లాడింది కొంతమంది గురించే, అందరు పత్రికా విలేకరుల గురించి కాదు. అందరూ నాకు సమస్యలు కూడా చాలా మంది వాట్సాప్ చేసి ఇక్కడ సమస్య ఉందని కూడా చెప్తున్నారు. ఆ సమస్యలు చూసి కూడా నేను చాలా రెస్పాండ్ అయ్యి వాటికి పరిష్కారం వైపు కూడా నేను ముందుకెళ్తున్నాను. అందుకు ముందుగా విలేకరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ
మరి ఆ విధంగా రైతు బాంధవుడుగా పేరు పొందాడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని కూడా మనం చేస్తా ఉన్నాం. మరి ఇంతకు మునుపు విజయభాస్కర్ గారు చెప్పినట్టు మన శాసనసభ్యురాలు నిత్యం అధికారుల చుట్టూనో లేదంటే మంత్రుల చుట్టూనో లేదా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి శాసనసభలో అనేక సార్లు గలమెత్తి మా నియోజకవర్గంలో ఈ సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కరించండి, వాటికి ఒక దారి చూపించండి అని చెప్పని అనేక సమస్యలు లేవనెత్తింది. మరి ఈరోజు రాష్ట్రంలో నాబార్డ్ నిధుల ద్వారా 309 జీవో ప్రకారం రాష్ట్ర పంచాయతీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఒక జీవో విడుదల చేశారు. ఈ రాష్ట్రంలో 557 కోట్ల రూపాయలు రోడ్లకు మంజూరు చేస్తే అందులో మన శాసనసభ్యురాలు గారు 4 రోడ్లకి 3 కోట్ల 15 లక్షల రూపాయలు మంజూరు చేయించుకొచ్చారు. ఇది మన ఎమ్మెల్యే యొక్క ఘనత అని చెప్పని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను.
ఓజిలి మండలంలో మేనకూరు నుండి నెమలపూడి వరకు మనవాళ్ళ మీదుగా 1,45,00,000 రూపాయలు మంజూరు చేయించింది. అదేవిధంగా కప్పగుంట కండిగి నుంచి దిరసమాలకు వరకు 32 లక్షల రూపాయలు, నాయుడుపేట వెంకటగిరి రోడ్డు నుంచి భీమవరం బీటీ రోడ్ని పునరుద్ధరించడానికి 88 లక్షల రూపాయలు మంజూరు చేయించింది. అదేవిధంగా శ్రీకాళహస్తి రోడ్డు నుంచి ఉగుమూడు మీదుగా ఉగుమూడు వరకు 50 లక్షల రూపాయలు మంజూరు చేయించింది. వెరసి 3,15,00,000 రూపాయలు నాబార్డ్ నిధుల ద్వారా పంచాయతీరాజ్ శాఖ మంజూరు చేసిందంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రోడ్లు అభివృద్ధి చేస్తున్నారో ఒక్కసారి మీరు ఆలోచించాలని కూడా మనం చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉంటే తట్టడి మట్టేసిన దాఖలాలు ఎక్కడా లేవు. రోడ్లు గుంతల మయం, ఎక్కడ పోవాలన్నా టూ వీలర్స్లో కానీ మరి కార్లో కానీ బస్సులో కానీ పోవాలంటే ఒక్కొక్క బస్సు చక్రాలు ఆ గుంటల్లో నిండిపోయేది. ఆ విధమైన పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని రోడ్లు బాగు చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. మరి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఒకసారి ఆలోచించండి. నిన్న ప్రధానమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారు నిత్య కృషివలుడు, ఆయన చేసే ప్రతి పనికి నేను బాసటగా ఉంటానని చెప్పని ఒక హామీ ఇచ్చాడంటే అది రాష్ట్రానికి ఒక భరోసా లాంటిదని చెప్పని కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. మరి ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో అభివృద్ధి ధ్యేయంగా సంక్షేమమే పరమావధిగా చేస్తున్న మన ముఖ్యమంత్రి గారికి మనం అండదండలు ఉండాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పని కూడా మేము మనవి చేస్తూ, మన శాసనసభ్యురాలు కూడా మరి ఇది ఆమె డాక్టర్ ఉద్యోగం చేస్తూ ఉన్నది. డాక్టర్గా ఏం చేయాలనేది ఆమెకు తెలుసు, కానీ నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉంటాయి, ఏ విధంగా ప్రజల సమస్యలు పరిష్కరించాలా, ఏ విధంగా చేస్తుందని చెప్పని నాకు కూడా అనుమానం వేసినా ఈమె 6 నెలలకే నువ్వు కూడా పక్కనుండి డాడీ నాకు అన్నీ తెలుసు అని చెప్పని పరిస్థితికి వచ్చేసింది. అంటే అంత అవగాహన చేసుకుంటుంది సమస్యల మీద. మరి కొంతమంది పత్రికా సోదరులు లేదా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు మా మీద అనవసరమైన బురద చల్లుతూ ఉన్నారు. కుటుంబ పరిపాలన అని ఒకరంటారు, మద్రాసు కేసుకు ఉంటారు. మరి ఆ సోదరులను డైరెక్ట్గానే అడిగా, మేము ఒక్క రేణువు లేదా ఒక తట్టడం ఇసుక కానీ మేము చెన్నై పంపించుంటే మీరు ఎవరైతే టీవీలో చెప్పారో వాళ్ళు రండి చెంగాళమ్మ గుడి కాడ ప్రమాణం చేద్దామంటే తప్పు అయిపోయింది, మాకు సంబంధం లేదని ఆ విలేకరులే ఒప్పుకున్నారు. అంటే ఏదో ఒకటి ఎవడో ఒకటి చెప్తే మాకు కానోళ్ళు వాళ్ళ మాటలు అనవసరంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. నేను ఈ సందర్భంగా మన నియోజకవర్గంలోని పత్రికా సోదరులకు అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి మనవి చేస్తూ ఉన్నా, నేను శాసనసభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా ఉంటే, నిజంగా మేము సంపాదన ధ్యేయంగా ఉంటే ఈరోజు నా ఇల్లు, నా పొలం, నా అల్లుడు పొలం అమ్మాల్సిన పరిస్థితి మాకు లేదు. మరి నేను ఎంత నిజాయితీగా ఉన్నానో, ఏ విధంగా ప్రజాసేవ చేశామో ఒక్కసారి ఆలోచించాలని మనం చేస్తా ఉన్నాం. ఈ రోజుకి మా ఇల్లులు మేము విడిపించుకోవాలి, సంవత్సరం అయిపోతా ఉంది. ఇదే మా కుమార్తె డాక్టర్ విజయశ్రీ గారు గెలవకుంటుంటే మేము రోడ్డును పడేవాళ్ళం. వెంకటేశ్వర స్వామి దయ వల్ల, చంద్రబాబు ఆశీర్వాదంతో ఈరోజు నా కుమార్తె డాక్టర్ విజయశ్రీ గారు ఎమ్మెల్యే అయింది కాబట్టి మా కుటుంబం సేఫ్ అయిందని చెప్పని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఆలోచించుకోండి. ఏది మీకు ఖచ్చితంగా మేము తప్పు చేశామంటే మమ్మల్ని నిలబెట్టండి, కానీ అనవసరమైన గాసిప్స్ రాసి అవేవో సంచలన వార్తలు అన్నట్టుగా వాటిని ఆ ప్రాధాన్యత ఇవ్వద్దని చెప్పని కూడా మనవి చేస్తూ.
ఇంత భారీ ఎత్తున దాదాపుగా మేము నా డివిజన్ పరిధిలో 61 ట్రాన్స్ఫార్మర్లు, అదనపు ట్రాన్స్ఫార్మర్ పెట్టడానికి అంచనాలు రెడీ చేశాం. అందులో నాయుడుపేట టౌన్లోనే దాదాపు 30, దాంట్లో మేము ప్రపోజ్ చేసిన దాంట్లో 60% నాయుడుపేట టౌన్లో వాళ్ళు ప్రపోజ్ చేసి శాంక్షన్ తెచ్చుకొని అందులో 17 ట్రాన్స్ఫార్మర్లను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడం అనేది ఇక్కడ మీ స్పందన చూస్తా అంటే ఎంత అవసరము.